అక్కడికి వచ్చే వాళ్లంతా ఐశ్వర్యమనే అంతస్తు మీద వాళ్ళ కళ్ళకి మనం మీ నాన్నగారు కూడా మనల్ని సరిగ్గా చూస్తారనే నమ్మకం లేదు వారికి మన మీద కోపం పోలేదు ఆయన మన ఇంటికొచ్చారు మీరే వెళ్ళలేదు ఉంది లేదు వారు నాకు అన్నం పెట్టి చదివించారు మీలాంటి దేవతలు ఇల్లాలు గయించారు వారంటే నాకు కోపం లేదు కృతజ్ఞత కానీ నాకేంటి చాలా తర్వాత పుట్టింటికి పోతున్నాను ఎందరెందరో చుట్టాన్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను వెళ్ళి నాడెలాగూ లేదు ఈనాడేనా దైవం లాంటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను బాధలు కూడా పడతావేమో బాగా ఆలోచించుకోనింటి పేదెంట్లు బిడ్డా అవమానాలకు అలవాటు పడిపోయాను కానీ నువ్వు భాగ్యవంతులు ఇంట్లో ఆ భేషిజం నీలో ఏమోనో ఎక్కడైనా ఉండి ఉంటుంది ఆ ఇంట్లోకి వెళ్ళగానేది బయటకు వస్తుంది అందరితో నువ్వు కూడా కానీ ఏ చిన్న అవమానం జరిగినా బాధపడతాం పార్వతి నా ఇంట్లో నన్నెవరుస్తారు అవమానించకపోవచ్చు కానీ పేదవాడి పెళ్ళాని వాళ్ళ సంగతి ప్రతిక్షణం గుర్తు చేస్తూ ఉంటారు పేద పాపం కాదని నేను రుజువు చేస్తాను ఆనాడు దక్షానికి నీలాగే పార్వతీదేవి వెళతాను నాలాగే శంకరుడు కాని వెళ్ళింది అవమానాల పాలై శంకరుడు ఆదిదేవుడు గనుక వీరభద్రుడు సృష్టించాడు పంపించాడు దక్షగ్రాన్ని ధ్వంసం చేశాడు కానీ నేనేం చేయగలను పార్వతీదేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది నేనలా వెళ్ళటం లేదు పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది వర పూజకి సిద్ధమయ్యారు నువ్వు ఇక్కడ కూర్చుంటే పార్వతి రానే లేదు చూసారా ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్ ఆఫీస్ లేక పంపుతారా వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొప్పుకోలేక తస్తున్నా తస్తున్నావా నీకు పుణ్యం ఉంటుంది ఆ మాత్రం చేయకు పద పద అబ్బా నాకు గుండె దడగా ఉంది నేను రాలేనండి నువ్వు చూస్తుంటే నాకు దడగా ఉంది అమ్మగారు అమ్మగారు వచ్చావా తల్లి మీకోసమే ఎదురు చూస్తున్నాను అసలు రావేమో అని అనుకున్నానమ్మా ఎందుకు రానమ్మా అమ్మాయి బాబేడమ్మా మీ ఆయన రాలేదు వెనకొస్తున్నారమ్మా నా కోసం అని ముందుగా వచ్చావా తల్లి నా తల్లి ఇందిరెక్కడమ్మా పెళ్లి కూతురుగా ఏమోలో కూర్చొని ఉంటుంది అయింది అమ్మాయి గారు అన్నది అనిపోయిందన్నమాట బావా ఆడవాడు బాగానే ఉంది మనం పంట అయితే పోతే ఏమైనా తంద మనం చూపించుకుంటారు అంతేనా నమస్కారం వచ్చారు దారి కదా ఎందుకు పాపల కళ్యాణ్ అలాగే వేడుక ఎలానట్లేదు నమస్కారం అండి నమస్కారం నమస్కారం ఏనాయనా కులాసా కులాసం మీ అబ్బాయా అవునండి తాతగారు పేరు పెట్టారనమాట అవునండి చాలా సంతోషం ఇలా నిజంగా తాతయ్య అవును బాబు స్వయంగా నీ తాతయ్యను ఒట్టి మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే లేదు బాబు ఇన్నాళ్ళు తీరిక లేక రాలేదు ఇక ముందు తప్పకుండా వస్తాను తాతయ్య తాతయ్య మంచి మనోడే దొరికాడు కానీ ఇలా రండి మాట నువ్వైనా ఆత్మంతుండి పెళ్ళాడుతున్నావు అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు అదే సార్ అక్క కమలా పెళ్లి కూతుర్ని తీసుకురామంటున్నారు ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడూ రెడీ అయిపోతుంది పెళ్లి కూతురు అక్కగా రెడీ కావద్దా నేను రెడీ ఇలాగే వస్తాను ఇలా నీ ఇవన్నీ నాకెందుకు ఏ దరిద్రం అందరికీ చూపించాలనా నలుగురు నవ్వులు చేయాలనే నాన్న నేను పేదరాన్న అందరికీ తెలుసు ఆ చీర కట్టుకుంటే నేను ఇటు పేదవాడి భార్యని కాళిక పేదవాడి భార్యగా రాలేదమ్మా ఈ పట్టాలు రావయ్య కూతురుగా వచ్చావు ఇందరికి అక్కగా వచ్చావు ఇలాంటి చీర కట్టుకుని దాని మెంబర్ వెళ్తే చూచేవాళ్ళు ఏమనుకుంటారు వెంట వెళ్ళారు వాళ్ళు అడుగులు ఎడంగానే ఉంటాడు అక్కడికి ఎవరైనా అడుగు నేను పెళ్లి కూతురికి ఏమీ కానని చెప్పండి పెళ్లి కని నుంచి పని మనిషిని పిలిపించామని చెప్పండి ఏమ్మా పారు అలా పెడుతున్నా సరే అక్కయ్య పట్టు చీర కట్టుకోదటమ్మా అలాగే తిరుగుతుందట దానిస్తే వచ్చినట్టు తిరగనిందమ్మా